parliament లో rahul gandhi ప్రసంగం ప్రతిధ్వనులు ఇంకా వినిపిస్తూ ఉన్నాయి. ఆయన ప్రసంగము లేకపోతే దాన్ని దాటి వాడి తగలాల్సిన చోట తగిలాయని ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ చాలా ముఖ్యమైన ప్రసంగ వ్యాఖ్య చేశారు. రెండవది, అసలు మతతత్వము, హిందుత్వ పేరుతో సాగేటటువంటి వ్యవహారము మొత్తాన్ని పక్కదోవ పట్టించడము, వీటి మీద గట్టిగా ఈ చర్చలో, లోక్సభ చర్చలో తగిన సమాధానం లభించింది. rahul gandhi బాగా కేంద్రీకరించి మాట్లాడారు. మొదటిసారిగా ప్రధానమంత్రి మోదీ రెండుసార్లు నిలబడి జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటేనే రాహుల్ ప్రసంగం ఎంత ప్రభావం చూపించిందో అర్థమవుతుందని బేగల్ అన్నారు. ఇంకా చాలామంది ప్రతిపక్ష నాయకులు, జైరాం రమేష్ సరే సరే వీళ్ళందరూ కూడా అభినందనపూర్వకంగా చెప్పడం జరుగుతుంటే, అదే స్థాయిలో బీజేపీ వాళ్ళు వరుసగా అనేక చోట్ల ట్వీట్లు పెట్టడం, దాడి చేయటం అది కొనసాగుతుంది. అంతేకాకుండా రాజ్యసభలో మళ్ళీ ఈరోజు ప్రసంగం చేసినటువంటి ప్రధానమంత్రి మోదీ అంతకంటే తీవ్రంగా విరుచుకుపడ్డారు. పరోక్షంగా ఆయన రాహుల్ గాంధీతో కాకుండా సోనియా గాంధీని కూడా తీసుకొని వచ్చారు. రిమోట్ కంట్రోల్ చేస్తున్నారు ఇదంతా అని చెప్పారు. వాళ్లకు అసలు దీంతో ఏం సంబంధం లేదన్నారు. మా అభివృద్ధి వల్ల ఇది జరిగిపోతుంటే తట్టుకోలేకుండా ఉన్నారు. మొత్తం మీద మోదీలో కొంత ఉక్రోషం అనండి, లేకపోతే అసహనం రాజ్యసభలో చాలా స్పష్టంగా కనిపించింది. మోదీ అంటే ఒక రకం, సభకు సభాపతిగా ఉన్నటువంటి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ఆయన ఇంకొక ధన్కర్, ఆయన ఇంకొక మా అడుగు ముందుకేస్తారు. ఆయనకు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకు జరిగిన వివాదం కనుక చూస్తే ఇంకా జగదీప్ ధన్కర్ పూర్తిగా బయటపడిపోయారు. మరి ఆయన రాష్ట్రపతిగా నామినేట్ చేయాలని ఆయన కోరుకుంటున్నారేమో తెలియదు, కానీ నేను ఆర్ఎస్ఎస్కు ఏకలవ్య శిష్యుణ్ణి అని ప్రకటించాడు. నేను కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ను అనుసరిస్తూ ఉన్నాను, వాళ్ళందరూ కూడా చాలా త్యాగధనులు, చాలా గొప్పవాళ్ళు, ఈ మాటలన్నీ అన్నారు. అలాగే ప్రధానమంత్రిని ఎంతగా పొగిడారు అంటే ఆయన ఇంకా ప్రధానమంత్రిని గౌరవించడం అన్నది అసలు రాజ్యాంగ రీత్యా అది చాలా కీలకం, దాన్ని ఏమాత్రం తక్కువ చేయడానికి వీల్లేదు ఈ పద్ధతిలో మాట్లాడారు. సో సభలో కూడా మీరు ఈ విధంగా ఆర్ఎస్ఎస్ని ఇంతగా పొగిడే పరిస్థితి రావటం అది రాజ్యాంగ విలువల్ని తగ్గిస్తుందన్న పద్ధతిలో మల్లికార్జున్ ఖర్గే కూడా చాలా గట్టిగా సమాధానం చెప్పాడు. మల్లికార్జున్ ఖర్గే నిన్న వెల్లోకి దూసుకొని పోదారు ఒక దశలో, అంటే మమ్మల్ని మాట్లాడనివ్వట్లేదు అని. మీరు మాట్లాడారు కదా, మళ్ళీ మోదీ మాట్లాడుతుంటే అడ్డు తగలకూడదు అంటారు. మోదీ ఏదంటే అది చెప్తుంటే మేము ఎలా, మాకు ప్రతిపక్ష నాయకుడిని నేను, నాది కూడా రాజ్యాంగ పదవి, రాజ్యాంగ పదవి నాకు కూడా ఉన్నప్పుడు మీరు దానికి మర్యాద ఇచ్చినప్పుడు నన్ను ఎందుకు ఇది చేస్తారు అని ఖర్గే అడిగారు. ఖర్గే కంటే కూడా ఇతర సభ్యులు కూడా ఉపరాష్ట్ర I mean chairman Jagdeep Dhankhar పరిస్థితి, ఆయన పద్ధతి బాగాలేదని చెప్పి తీవ్ర నిరసన తెలిపారు. కానీ దీనికి దేనికి కూడా అక్కడ లేదు. ఆయన ఇంకా ఇంకా సమర్థించుకోవడానికి, అలాగే ప్రతిపక్షాల ప్రవర్తనను చాలా తీవ్ర స్థాయిలో విమర్శించారు ఆయన. అంటే సభ్యులందరినీ కలిపి సభాపతి అనడం పరిపాటి, కానీ ఇక్కడ జగదీప్ ధన్కర్ ప్రత్యేకించి ప్రతిపక్షాలను వేలెత్తి చూపడం, ఒకటి నాలుగు సార్లు వాళ్ళ మీద కామెంట్ చేయడం మనము గమనిస్తాం. లోక్సభలో కూడా సభ్యులు ఈరోజు వాకౌట్ చేశారు, వాళ్ళ ప్రభుత్వము వాళ్ళు మాట్లాడే తీరు సరిగ్గా లేదని. చేస్తే అది కూడా మళ్ళీ rahul gandhi సైగ చేస్తే వీళ్ళందరూ చేశారు, ఇట్లాంటి కథలేవో ప్రచారంలో పెట్టారు. కానీ ఏం చేసినా సరే రెండు సభల్లో కూడా ప్రతిపక్షం చాలా గట్టిగా ఎదుర్కొంటుంది అనేటటువంటి సంకేతం అయితే పూర్తిగా వెళ్ళిపోయింది. అంటే సమావేశాల మొదటి రో రెండు రోజుల్లోనే ప్రభుత్వం దాన్ని ఇంకా ఏదో తన ఇష్టానుసారం నడపలేదు, నడపగలిగిన పరిస్థితి లేదన్నది తేలిపోయింది. పైగా బీజేపీ నాయకులు ఎక్కువగా రావడం తప్ప ఇతర మిత్రపక్షాలు కూడా అంతగా ముందుకు వచ్చి వీటన్నిటిని నెత్తినేసుకోవడానికి సిద్ధంగా లేవు. ఆ బహుశా అవకాశం కూడా వాళ్ళకు ఇవ్వడం లేదు. వీళ్ళే వీళ్ళే దాన్ని అంతా చేసి చేయటం కూడా మనకు కనిపిస్తుంది. లోక్సభలో అయితే rahul gandhi నిన్న చేసిన ప్రసంగంలో నుంచి కొన్ని భాగాలను తొలగించాలి అని సభాపతి ఓం బిర్లా ఆదేశించటాన్ని rahul gandhi నిరసించారు. మీరు మూడు వందల ఎనభై రూల్ ప్రకారం విరుద్ధమైన అందులో చెప్పిన అంశాలు మీరు తొలగించాలి, కానీ నేను ఆర్ఎస్ఎస్ మీద మాట్లాడినవి, బీజేపీ మీద, మోదీ మీద మాట్లాడినవి ఇవన్నీ మీరు ఎలా తొలగిస్తారు, దానికి ఏ నిబంధన ప్రకారం తొలగిస్తారో చెప్పండి అని చెప్పి ఒక నిరసన లేఖ కూడా రాశారు. నిన్న కూడా మీరు నాకేమో మామూలుగా నమస్కారం పెట్టారు, మోదీకేమో పూర్తి సాగిలు పడినంత పనిచేశారు అని rahul gandhi అంటే దాన్ని చాలామంది తప్పట్టారు. పైగా సభాపతి కూడా ఓం బిర్లా కూడా సభానాయకుడు కాబట్టి నేను మోడీని అలా గౌరవించాను, దాంట్లో ఏం తప్పులేదు, పెద్దవాడు అది ఇది అన్నారు. కానీ ఈరోజు వైర్లో ఒక మంచి వ్యాసం రాశారు. ఏమని అంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే మహాత్మా గాంధీ ఒక సభకు సంబంధించి సభాపతి అంటే సభాధ్యక్షుడు ఎవరైతే చాలా కీలక బాధ్యత అది, అంతేగాని ఇంకా మిగతా వాళ్ళందరూ ఆ సభాపతి నిర్ణయాల ప్రకారం నడుచుకోవాలి, హైయెస్ట్ ప్లేస్ అత్యున్నత గౌరవం సభాపతి స్థానానికి ఉంటుంది అని ఆయన చెప్పారు. జవహర్లాల్ నెహ్రూ కూడా అదే చెప్పారు. కానీ ఇక్కడ ఏంటి, సభానాయకుడు కాబట్టి ఆయన మా నాకంటే ఎక్కువ నేను గౌరవిస్తానని లోక్సభ స్పీకర్ అంటారు. ఈయనైతే కనుక ఎవరు, జగదీప్ ధన్కర్ ఇంకొక అడుగు ముందుకేసి మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికై వచ్చాడు, ఆయన్ని గౌరవించడం మన బాధ్యత కదా, రాజ్యాంగ ధర్మం కదా, దాన్ని కూడా గౌరవించకపోతే ఎట్లంటే మూడోసారి రావటం అన్నది చాలా నెహ్రూ తర్వాత జరగలేదు కాబట్టి దాదాపు మోదీ నెహ్రూ ఒకటే అన్న స్థాయిలోకి ఇది తీసుకొస్తున్న పరి వాళ్ళు భావించారు. కానీ ఒకటేమో ఆయనకు మెజార్టీ రాలేదు, రెండోది మాట్లాడుతున్న తీరు ఇవన్నీ సరిగ్గా లేవు. rahul gandhi కూడా మల్లికార్జున్ ఖర్గే కూడా ఒక విషయం అడిగారు, మణిపూర్ గురించి ఎందుకు మీరు మాట్లాడారు, మణిపూర్ పరిస్థితి గురించి స్వయంగా ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ కూడా విచారం వెలిబుచ్చారు కదా, దాని గురించి కూడా మీరు స్పందించడం లేదా, మీరేమో ఆర్ఎస్ఎస్ బీజేపీ అంటారు అని కూడా వాళ్ళు నిలదీశారు. కాబట్టి ఇది ముఖాముఖి ఘర్షణ పద్ధతిలో కొనసాగబోతుంది అనేది మనకు చాలా స్పష్టంగా ఈరోజు నిన్న రెండు సభలు జరుగుతున్నటువంటి తీరుతో తేలిపోయింది. ఇంకా ఏకఛత్రము ఏకపక్ష పెత్తనం అన్నదానికి ఎంతో కొంత బ్రేకులు పడ్డాయని చెప్పి మనం భావించవచ్చు.